RAITHU BHAROSA డబ్బులు ఎకరాకు ఆరు వేలు తమ అకౌంట్లో పడడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు పడ్డ అకౌంట్ స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం కొత్తదామ రాజుపల్లికి చెందిన మామిడి రాజశేఖర్ తన ఖాతాలో RAITHU BHAROSA డబ్బులు జమైనట్లు, ఆ రైతు తనకు డబ్బులు పడినట్లు వచ్చిన ఎస్ఎంఎస్ను స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో పంచుకున్నాడు. నాలుగు ఎకరాల ఇరవై ఒక్క గుంటలకు గాను ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై నగదు జమైనట్లు తెలిపాడు. ఇక ఈ డబ్బులు ఎరువులకు, వ్యవసాయ పనులకు వాడుకుంటానని ఆనందం వ్యక్తం చేశాడు. RAITHU BHAROSA పేరిట పంట పెట్టుబడి సహాయం ప్రతి ఏటా పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆ హామీని నిలబెట్టుకోలేదు. పదిహేను వేలను పన్నెండు వేలుగా కుదించారు. మధ్యలో ఒక పంట కాలానికి ఈ RAITHU BHAROSA ఇవ్వలేదు. ఇక గణతంత్ర దినోత్సవం సందర్భంగా RAITHU BHAROSA పెట్టుబడి సాయానికి శ్రీకారం చుట్టగా సోమవారం రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవడం ప్రారంభమైందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఈ సందర్భంగా జిల్లాల వారీగా విడుదలైన నిధుల వివరాలను తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారు. మొత్తంగా ముప్పై రెండు జిల్లాల వ్యాప్తంగా రైతులకు పంట పెట్టుబడి సహాయం రైతుల ఖాతాల్లో వేసినట్లు చెప్పారు. రాష్ట్రంలోని ఐదు వందల అరవై మూడు మండలాలకు చెందిన ఐదు వందల యాభై ఏడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు RAITHU BHAROSA డబ్బులు జమ చేసినట్లు వివరించారు. మొత్తం తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమికి వారి వారి ఖాతాల్లో మొత్తం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు జమ చేసినట్లు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. ఇక ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఎంతమందికి RAITHU BHAROSA డబ్బులు పడ్డాయి, ఎంతమందికి పడలేదో తెలవాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. రుణమాఫీ విషయంలో జరిగినట్లు కొంతమంది రైతులకు మాత్రమే ఈ RAITHU BHAROSA డబ్బులు జమ అవుతాయా, లేదంటే పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరుగుతుందా? ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు అండగా ఉంటూ వారి దగ్గర మార్కులు కొట్టేస్తుందా? మరో నాలుగు రోజుల్లో తేలిపోనుంది.